భారతదేశంలోని అతిపెద్ద పండుగల్లో వినాయక చవితి ఒకటి. విజ్ఞానం, విజయం, అదృష్టానికి వినాయకుడు ఆదిదైవం. పనిలో అడ్డంకులను తొలగించి శ్రేయస్సును అందించే దేవుడిగా గణపతిని పూజిస్తారు. ప్రతి సంవత్సరం వినాయక చవితి పండుగను దేశ ప్రజలు చాలా వైభవంగా, ఉత్సాహంగా, భక్తితో జరుపుకుంటారు. కుల మతం భేదం లేకుండా అటు హిందువులతో పాటు ముస్లింలు కలిసి జరుపుకునే పండుగ ఇది. దేశవ్యాప్తంగా గణపతి ఉత్సవాలు ఘనంగా ప్రారంభమయ్యాయి. తెలుగు రాష్ట్రాల్లో వినాయక చవితి ఉత్సవాలు అంగరంగ వైభవంగా ప్రారంభమయ్యాయి. గణపతి రూపం వెనుక కారణం, శరీర భాగానికి ప్రాముఖ్యత ఏమిటో ఇప్పుడు తెలుసుకుందాం. శివపార్వతుల తనయుడు గణేశుణ్ణి విఘ్ననాయక, అలాగే మంగళమూర్తి, వక్రతుండ, మూషిక వాహనుడు ఇలా రకరకాల పేర్లతో పిలుస్తారు. కొత్త పనులు చేపట్టే ముందు ఎటువంటి సమస్యలు రాకుండా ఉండేందుకు తొలి పూజను వినాయకుడికి చేస్తారు. అయితే గణపతి పూజలో చాలా ముఖ్యమైన విషయం ఏమిటంటే భక్తులు గణేశుణ్ణి భగవంతుని ప్రతిరూపం నుంచి అనేక విషయాలను నేర్చుకోవచ్చు. గణపతి రూపం గురించి మనమందరం జీవితం గురించి చాలా విషయాలు నేర్చుకోవచ్చు. మన జీవితంలో విజయాలను సాధించడానికి మనలో ప్రతి ఒక్కరూ కలిగి ఉండాల్సిన ముఖ్యమైన లక్షణాలను గణేశుడు తన రూపంగా తెలియజేశాడు. అవేమిటో ఇప్పుడు తెలుసుకుందాం. గజముఖ గణపతి పెద్ద ఏనుగు తల జ్ఞానానికి, యోగానికి చిహ్నంగా భావిస్తారు. జీవితంలో గొప్ప విషయాలు సాధించాలంటే మంచి ఆలోచన, జ్ఞానం ఉండాలి. మనిషికి ఉండాల్సిన అతి ముఖ్యమైన లక్షణాలు వివేకం, నిస్వార్థత. మనం గణేశుణ్ణి పూజించినప్పుడు మనలోని సద్గుణాలు ప్రకాశిస్తాయి. చేసే పుణ్యకార్యాల నుంచి ప్రయోజనం పొందుతాము. గణేశుడికి పెద్ద పొట్టడం ఉండడంతో లంబోదరుడు అని అంటారు. అంటే ఈ కడుపు మొత్తం విశ్వాన్ని సూచిస్తుంది. పురాణాల ప్రకారం సప్త మహాసముద్రాలు, సప్త లోకాలు గణేశుడి కడుపులో ఉన్నాయని చెప్తున్నారు. గణేశుడి చిన్న కళ్ళు పనులను పూర్తి చేసే సమయంలో సూక్ష్మ దృష్టి పెట్టాలని సూచిస్తాయి. సూక్ష్మ దృష్టి, నేర్పు విజయానికి కీలక స్తంభాలుగా పురాణాల్లో పేర్కొన్నారు. వినాయకుని పెద్ద పెద్ద విశాలమైన చెవులు మంచి శ్రోతగా ఉండడాన్ని సూచిస్తాయి. మంచి వక్తగా ఉండడం కంటే మంచి శ్రోతగా ఉండడం చాలా ముఖ్యం. గణేశుడి చెవులు అన్ని రకాల మంచి విషయాలను అంగీకరించేలా చేస్తాయి. మంచి వాటిని ఆచరించాలని, సత్యాన్ని అసత్యాన్ని వేరు చేసి గ్రహించాలనే సందేశం దాగి ఉంది. వినాయకుడు తన భక్తుల కోరికలను విశాలమైన చెవులతో వింటాడని కూడా ఓ నమ్మకం భక్తుల్లో ఉంది. గణేశుడి పొడవాటి తొండం ఎల్లప్పుడూ చురుగ్గా ఉండాలనే సందేశాన్ని తెలియజేస్తుంది. ఇది జాగ్రత్త, చురుకుదనానికి చిహ్నంగా భావిస్తారు. విరిగిన దంతం బలం, త్యాగం చేసే సామర్థ్యాన్ని సూచిస్తుంది. రెండు దంతాలు మానవ వ్యక్తిత్వానికి రెండు అంశాలను సూచిస్తాయి. ఒకటి తెలివితేటలు, మరొకటి భావోద్వేగం. గణేశుడి కుడి దంతం జ్ఞానాన్ని సూచిస్తుంది, ఎడమ దంతం భావోద్వేగాన్ని సూచిస్తుంది.
గణేశుని మానవ శరీరం మానవ హృదయాన్ని కలిగి ఉంటుంది. ఇది అన్ని జీవుల పట్ల దయ, కరుణను సూచిస్తుంది. గణేశుడు తన నాలుగు చేతుల ద్వారా సూక్ష్మ రూపం, నాలుగు అంతర్గత లక్షణాలను సూచిస్తాడు. మనసు, బుద్ధి, అహంకారం, మనస్సాక్షి అనేవి నాలుగు మానవ లక్షణాలు. కుడి చేతిలో పాము ఉంటుంది. దీని సహాయంతో గణేశుడు తన భక్తుల మనసులను ఆకర్షిస్తాడు. గణేశుణ్ణి ప్రార్థించే వారికి భయపడవద్దని శుభహస్తం చెబుతుంది. అదేవిధంగా రెండో ఎడమ చేతిలో అంకుశాన్ని పట్టుకుని ఉంటాడు. ఇది మనలో ఉన్న సిగ్గుని అధిగమించడానికి సంకేతం. మరోవైపు మోదకాలు నిండిన పాత్ర ఉంది. గణేశుడు అందరికీ ఆనందాన్ని కలిగిస్తాడని, అతను చాచిన చేయి కింద నిరంతర సమర్పణకు చిహ్నమని అర్థం. నమస్కరించడానికి ఆహ్వానమని ఇది సూచిస్తుంది. మనమందరం ఏదో ఒక రోజు ఈ భూమిలో కలిసిపోతామనడానికి ఇదే సంకేతం. గణేశుడు చిన్న ఎలుకను తన వాహనంగా చేసుకున్నాడు. ఎందుకంటే ఎలుక కోపం, అహంకారం, స్వార్థం వంటి చెడు లక్షణాలను సూచిస్తుంది. ఈ రెండు లక్షణాలను పారదోలేందుకు గణేశుడు ఎలుకపై స్వారీ చేస్తారని ఇది సూచిస్తుంది. మనిషి అహాన్ని నియంత్రించవలసిన అవసరాన్ని ఇది సూచిస్తుంది. కేవలం ఇండియాలోనే కాకుండా ప్రపంచ దేశాల్లో వినాయక చతుర్థి ఉత్సవాలు కన్నుల పండుగగా జరుగుతున్నాయి. వివిధ దేశాల్లో నివసించే ప్రజలు గణపతిని ఆరాధ్య దైవంగా భావిస్తుంటారు. ఇప్పుడు ఆ దేశాలు ఏమిటో ఇప్పుడు తెలుసుకుందాం. తమిళంలో వినాయకుణ్ణి పిళ్ళయార్ అని పిలుస్తారు. శ్రీలంకలో వినాయకుణ్ణి దేవుడిగా భావిస్తారు. భారతదేశానికి పక్కనే ఉన్న మరో దేశం నేపాల్. ఈ దేశంలో సూర్య వినాయక దేవాలయం ఉంది. నేపాల్ దేశ ప్రజలు వినాయకుణ్ణి దేవుడిగా ఆరాధిస్తారు. మలేషియాలో మురుగన్ టెంపుల్ తో పాటు మరో ప్రసిద్ధి చెందిన ఆలయం ఉంది. అదే శ్రీ సితి వినాయగర్ ఆలయం. శ్రీ సితి వినాయగర్ రూపంలో వినాయకుడు ఇక్కడ పూజలు అందుకుంటాడు. థాయిలాండ్ లోనూ వినాయక చతుర్థి ఉత్సవాలు ఘనంగా జరుగుతాయి. నెదర్లాండ్స్ డెన్ హెల్డర్ లో ఉన్న శ్రీ వరదరాజ సెల్వ వినాయకర్ ఆలయం యూరోప్ లో ప్రసిద్ధి చెందిన ఆలయం. ఈ ఆలయాన్ని 1991లో శ్రీలంక నుంచి వెళ్లిన తమిళులు నిర్మించారు. హిందూయిజంను ప్రపంచ వ్యాప్తంగా వ్యాప్తి చేయాలని ఈ ఆలయాన్ని వారు నిర్మించారు. వినాయకుణ్ణి ఆరాధించే దేశాల్లో మయన్మార్ కూడా ఒకటి. ఈ దేశంలో వినాయకుణ్ణి బ్రహ్మదేవుడిగా పూజిస్తారు. గణపతిని ఇష్టంగా కొలిచే దేశాల్లో ఇండోనేషియా కూడా ఒకటి. అక్కడ నివసించే ప్రజలు వినాయకుణ్ణి భక్తితో పూజిస్తారు.